Om shanti. ఈరోజుటి మురళి తారీఖు నవంబర్ 29, 2025. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, మీరు సత్యసత్యమైన రాజ ఋషులు. మీ కర్తవ్యం తపస్సు చేయడం. తపస్సు ద్వారానే పూజకు అర్హులుగా అవుతారు. ప్రశ్న: ఏ పురుషార్థం సదాకాలానికి పూజకు అర్హులుగా చేస్తుంది? జవాబు: ఆత్మజ్యోతిని వెలిగించే లేదా తమో ప్రధాన ఆత్మను సతో ప్రధానమైన ఆత్మగా చేయి పురుషార్థం చేసినట్లయితే సదాకాల పూజకు యోగ్యులుగా అవుతారు. ఇప్పుడు ఎవరైతే పొరపాటు చేస్తారో వారు చాలా ఏడుస్తారు. ఒకవేళ పురుషార్థం చేసి ఉత్తీర్ణులు అవ్వనట్లయితే ధర్మరాజు వద్ద శిక్షలు పొందవలసి ఉంటుంది. శిక్షలు పొందేవారు పూజింపబడరు. శిక్షలు అనుభవించిన వారు తల ఎత్తుకోలేరు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, తండ్రి ఎలాగైతే పిల్లలందరికీ సుఖాన్నిచ్చేవారో అలా మీరు కూడా సుఖదాయులుగా అవ్వాలి. అందరికీ ముక్తి, జీవన్ముక్తి యొక్క మార్గాన్ని తెలియజేయాలి. సెకండ్ పాయింట్, దేహి అభిమానులుగా అయ్యేందుకు తపస్సు చేయాలి. ఈ పురాతన చీచీ ప్రపంచం పట్ల అనంతమైన వైరాగ్యం కలిగి ఉండాలి. వరదానము: ప్రతి ఒక్కరి విశేషతలను స్మృతిలో ఉంచుకుంటూ నమ్మకస్తులుగా అయ్యి ఏకమత సంఘటనను తయారు చేయు సర్వుల శుభచింతక భవ. వివరణ: డ్రామా అనుసారము ప్రతి ఒక్కరికి ఏదో ఒక విశేషత తప్పకుండా ప్రాప్తి అయి ఉంది. ఆ విశేషతను కార్యంలో ఉపయోగించండి మరియు ఇతరుల విశేషతలను చూడండి. ఒకరి పట్ల ఒకరు నమ్మకస్తులుగా ఉండండి. అప్పుడు వారి మాటల భావము మారిపోతుంది.
ఎప్పుడైతే ప్రతి ఒక్కరి విశేషతను చూస్తారో అప్పుడు అనేక మంది ఉన్నా ఒక్కటిగానే కనిపిస్తారు. ఏకమత సంఘటనగా అయిపోతుంది. ఎవరైనా ఎవరిని గురించైనా గ్లాని యొక్క విషయాలు వినిపిస్తే దానికి అవును అని ఒత్తాసు పలకడానికి బదులు వినిపించేవారి రూపాన్ని పరివర్తన చెయ్యండి. అప్పుడు శుభచింతకులని అంటారు. స్లోగన్: శ్రేష్ఠ సంకల్పాల ఖజానాయే శ్రేష్ఠ ప్రాలబ్ధము లేక బ్రాహ్మణ జీవితానికి ఆధారము. అవ్యక్త ప్రేరణలు: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసమును పెంచండి. ఒకవేళ సెకండులో విదేహీగా అభ్యాసం లేకుంటే చివరి ఘడియ కూడా యుద్ధంలోనే గడిచిపోతుంది. అంతేకాక ఏ విషయంలో బలహీనంగా ఉంటారో స్వభావంలో కానీ, సంబంధంలోకి రావడంలో కానీ, సంకల్ప శక్తిలో కానీ, వృత్తిలో కానీ, వాయుమండలం యొక్క ప్రభావంలో కానీ ఏ విషయంలో బలహీనంగా ఉంటారో అదే రూపంలో మాయ లాస్ట్ పేపర్ తీసుకుంటుంది. అందువలన విదేహీగా అయ్యే అభ్యాసం చాలా అవసరం. అచ్చా, ఓం శాంతి, ఓం శాంతి.